రాధను రమ్మన్నాడు, ఆ రాధను రమ్మన్నాడు, రాధను రమ్మన్నాడు. రాసక్రీడకు మాధవ దేవుడు, రాసక్రీడకు మాధవ దేవుడు, రాధను రమ్మన్నాడు, రాధను రమ్మన్నాడు. నల్లని వాడు అల్లరివాడు, నల్లని వాడు అల్లరివాడు, నమ్మిన వారికి చల్లని వాడు, నమ్మిన వారికి చల్లని వాడు. ముల్లోకాలను పిల్లన గ్రోవితో, ముల్లోకాలను పిల్లన గ్రోవితో మురిపించే మా మోహన కృష్ణుడు, మురిపించే మా మాధవ కృష్ణుడు, రాధను రమ్మన్నాడు. రాసక్రీడకు మాధవ దేవుడు రాధను రమ్మన్నాడు. గోపాలుడు మా పాలిటి దేవుడు, గోపాలుడు ఆ గోపాలుడు ఆ గోపాలుడు మా పాలిటి దేవుడు, గోపాలుడు మా పాలిటి దేవుడు. రేపల్లెకు తానెప్పుడు పాపడు, రేపల్లెకు తానెప్పుడు పాపడు, చల్లను తెచ్చే గొల్ల పిల్లతో సరసాలాడుతూ ఉన్నాడు. చల్లను తెచ్చే గొల్ల పిల్లతో సరసాలాడుతూ ఉన్నాడు. యమునా తటిలో ఉన్నాడు, ఇది అనువౌ సమయం అన్నాడు. యశోదమ్మకి విషయాలేవి తెలుపవద్దని బ్రతిమాలాడు. యశోదమ్మకి విషయాలేవి తెలుపవద్దని బతిమాలాడు. రాధను రమ్మన్నాడు. రసక్రీడకు మాధవ దేవుడు రాధను రమ్మన్నాడు, ఆ రాధను రమ్మన్నాడు.